హాయ్ అండి, ముందు వీడియోలో డ్రెస్ కటింగ్ అయితే చెప్పాను కదండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలి వీడియోలో చెప్తానండి. ఎక్కువగా డ్రెస్కి చాలామందికి కట్స్ కుట్టి దగ్గర డౌట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు నెక్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా ఆది డ్రెస్ ఈక్వల్గా వచ్చిందా లేదా అని ఎలా చూసుకోవాలో కూడా చెప్తానండి. వీడియో అయితే ఎక్కడ క్లిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ అయితే హ్యాండ్స్ తీసుకున్నాను. రాంగ్ సైడ్ రైట్ సైడ్ తెలియడం కోసం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఇది కాటన్ డ్రెస్సే కాబట్టి హ్యాండ్స్కి అయితే లైనింగ్ అక్కర్లేదండి. కస్టమర్ ఇష్టం మీద వేయవలసి ఉంటుంది. కొంతమంది వేయమంటారు, కొంతమంది వద్దంటారు. నేనైతే లైనింగ్ అయితే హ్యాండ్స్కి వేయలేదు. చూసారు కదా, పైపింగ్ అయితే వేసుకుంటున్నానండి. థ్రెడ్తో పైపింగ్ వేస్తున్నాను. మీకు థ్రెడ్తో పైపింగ్ ఏ విధంగా వేయాలి అని మీకు ముందు వీడియో చేశానండి. ఆ వీడియోలో మీరు చూడొచ్చు. నార్మల్ బాదంతో థ్రెడ్తో పైపింగ్ ఏ విధంగా వేయొచ్చో మీకు పూర్తి వివరంగా ఆ వీడియోలో ఉంటుంది. ఈ విధంగా హ్యాండ్స్కి పైపింగ్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. బ్యాక్ పార్ట్కి లైనింగ్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను. లైనింగ్ జాయింట్ చేసుకునే ముందు మనం లైనింగ్ కింద భాగాన్ని ఈ విధంగా డబుల్ పోలింగ్ వేసుకుని మడత వేసుకోవాలండి. తర్వాత లైనింగ్ని అయితే ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి చుట్టూ కూడాని. చూసారు కదా. తర్వాత మనము నెక్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి ఆది డ్రెస్ తోటి బ్యాక్ నెక్ ఎంత వచ్చింది, ఈక్వల్గా వచ్చిందా లేదా అని ఒకసారి అయితే చూసుకోవాల్సి ఉంటుంది. మనమైతే ఈక్వల్గా కొలతలు తీసుకున్నాం కాబట్టి ఈక్వల్గానే వస్తుంది, లేకపోతే కొంచెం తక్కువలానే వస్తుందండి. మనము బ్లౌజ్కైనా డ్రెస్కైనా సరే ఈ విధంగా ఆది డ్రెస్ ఉంటే ఆది బ్లౌజ్ ఉంటేనే ఇలా చూసుకోవాల్సి ఉంటుంది. హాఫ్ ఇంచు తగ్గిందండి. ఈ విధంగా మన నెక్ తగ్గినప్పుడు మీరు ఎలా తగ్గించుకోవాలంటే డబల్ పోలింగ్ వేసి రౌండ్ అయితే కొంచెం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. బాగా ఎక్కువగా తక్కువ వస్తే హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. తక్కువ తక్కువ వస్తే అంటే నెక్ బా కొద్దిగానే తక్కువ వస్తే ఈ విధంగా పావు ఇంచు మార్కింగ్ చేసుకుని కట్ చేసుకున్నారంటే మీకు నెక్ రౌండ్ పెరిగిద్దండి. మనకి బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేటప్పుడు బ్లౌజులు కూడా నెక్ చిన్నదైతే ఈ విధంగానే తీసుకోవచ్చు, డ్రెస్సులు కూడా అదే విధంగా తీసుకోవచ్చండి. తర్వాత మీకు కొలిచి చూపిస్తున్నాను ఈక్వల్గా వచ్చిందా లేదా అని. కొంతమంది కస్టమర్కి వన్ ఇంచ్ ఎక్కువైనా ఇష్టం ఉండదు, వన్ ఇంచ్ నెక్ తక్కువైనా ఇష్టం ఉండదండి. అలాంటి వాళ్ళకైతే మనము కరెక్ట్గా సేమ్ ఆది డ్రెస్లాగా కానీ బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్లాగా కానీ ఈ విధంగా చూసుకుంటూ జాగ్రత్తగా స్టిచ్చింగ్ వేయవలసి ఉంటుందండి. చూసారు కదా, ఇది ఇప్పుడైతే కరెక్ట్గా సరిపోయింది. హాఫ్ ఇంచు మన కుట్టులోకి కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని అయితే కుట్టేసి పక్కన పెట్టేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ని కూడా లైనింగ్ కలిపి జాయింట్ చేసేసుకుంటున్నానండి. ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా నేను కొలుచుకున్నాను, కరెక్ట్గా సరిపోయిందండి. బ్యాక్ పార్ట్ తక్కువ వచ్చింది. బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు తర్వాత back part front part shoulders అయితే ఈ విధంగా ఒకదాని మీద ఒకటి వేసి జాయింట్ చేసుకోవాలండి. ఈ షాలర్ కుట్టు అయితే మనము హాఫ్ ఇంచు లోపలికి వేయాలి. అలాగే టూ టైమ్స్ కూడా కుట్టుకోవాలండి. మీకు కనుక డ్రెస్ కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ డౌట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. తర్వాత షాలర్స్ ఈ విధంగా జాయింట్ చేసుకున్నాక మెడపట్టి అతుక్కోవడం కోసం క్రాస్ ముక్కలు తీసుకుని పైపింగ్ అయితే వేసుకున్నానండి. మీకు పైపింగ్ వీడియో అయితే నేను ఇప్పుడు పెట్టట్లేదండి, మీకు ముందు వీడియో ఉంది ఆల్రెడీ. ఆ వీడియో అయితే ఒకసారి చూస్తే మీకు పైపింగ్ ఏ విధంగా వేయాలన్నది తెలుస్తుంది.
చూసారు కదా, నేను పైపింగ్ ఆల్రెడీ వేసేసుకున్నాను. మనకి పైపింగ్ వేయగా మిగిలిన ఈ క్లాత్ని అయితే అడుగు వైపు ఈ విధంగా ఉంటుంది కదా, ఈ క్లాత్ని మెడపట్టిని ఈ విధంగా లోపలికి ఫోల్డింగ్ చేసి ఇంకో కుట్టు వేసేసుకుంటే మీకు సరిపోతుందండి. నేను ముఖ్యంగా మీకు ఆది డ్రెస్ తోటి నెక్ ఈక్వల్గా వచ్చిందా లేదా అని ఎలా చూసుకోవాలో, అలాగే షోల్డర్ని చూసుకోవడము చెప్పాలనుకుంటున్నానండి. అందుకని నేను పైపింగ్ అయితే వీడియో పెట్టలేదు. చూసారు కదా, మనకి పైపింగ్ ఈ విధంగా వస్తుంది, కుట్టు కూడా ఈ విధంగా వస్తుందండి. మీకు ఈ కుట్టు కనిపించడం ఇష్టం లేకపోతే చేతి పని కూడా చేసుకోవచ్చు. అలాగే మనకి రెండు వైపులు కూడా రౌండ్ నెక్కే కాబట్టి ఫ్రంట్ పార్ట్ తెలియడం కోసం మార్కింగ్ చేసుకున్నాను. తర్వాత హ్యాండ్స్ని తీసుకోవాలి. హ్యాండ్స్ మనం లోతు కట్ చేసేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ ఆ లోతు మనకి ఫ్రంట్ సైడ్ వచ్చే విధంగా ఈ విధంగా చూసుకుని హ్యాండ్ అయితే జాయింట్ చేయాలండి. మీకైతే నేను ముఖ్యంగా కట్స్ గురించి, నెక్ గురించి చెప్పాలనుకుంటున్నాను కాబట్టి మిగతావన్నీ కట్ చేసేస్తున్నానండి. అలాగే మనం ఇలాగే హ్యాండ్ జాయింట్ చేసిన తర్వాత సేమ్ ఆది డ్రెస్ ప్రకారం వచ్చిందా లేదా అని షోల్డర్ని కూడా చూసుకోవాల్సి ఉంటుంది. నాకైతే ఈక్వల్గానే వచ్చిందండి. హ్యాండ్ని ఈ పక్కన ఈ విధంగా జాయింట్ చేసుకున్నాం కదా, మరి పక్క కూడా జాయింట్ చేసుకోవచ్చు. మనం హ్యాండ్ అతికి ముందే ఈ విధంగా షోల్డర్ చూసుకోవాల్సి ఉంటుంది. కుట్లు కోసం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుని మనకి ఇంకా ఎగస్ట్రా వస్తే మీరు కట్ చేసేసుకోవచ్చు, ఈక్వల్గా వస్తే వదిలేసుకోవచ్చు. ఈ విధంగా హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత షోల్డర్ మధ్యకి ఈ విధంగా హ్యాండ్ అయితే మడత పెట్టుకుని షేడ్ జాయింట్లు వేసుకోవాల్సి ఉంటుందండి. నాకైతే హ్యాండ్కి చేసుకున్న మార్కింగ్ లైట్గా వచ్చిందండి. అడుగు వైపు రావడం వల్ల లైట్గా కనిపిస్తుంది. ఆ మార్కింగ్ మీద అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకుంటున్నాను. అలాగే బాడీ పార్ట్కి వచ్చేసి చూసారు కదా, మార్కింగ్ అయితే మీకు కనిపించే విధంగానే పైకి వచ్చింది. ఈ విధంగా మనం మార్కింగ్ ప్రకారము వేసుకోవాల్సి ఉంటుందండి. మనం ఈ విధంగా కుట్టు వేసుకుంటప్పుడు సరి చేసుకోవాలండి. చూసారు కదా, కింద వైపు పైన వైపు ఈ విధంగా సరి చేసుకుంటూ కుట్టు వేసుకోవాలి. తర్వాత మనకి ఇది హిప్ లూజ్ దగ్గర ఉందండి, అంటే కింద కట్స్ దగ్గర దాకా వచ్చేసాము. మనము హిప్ లూజ్ ఎక్కడ దాకా పెట్టుకున్నామో అక్కడ కట్స్ పెట్టుకోవాలండి. చూసారు కదా, నేను సూది తేల్చకుండానే క్లాత్ని ఈ విధంగా జరిపానండి. తర్వాత ఇక్కడ మీరు బాగా గుర్తు పెట్టుకోవాలి. నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, one and half inches marking చేశాను. వన్ అండ్ హాఫ్ ఇంచెస్ దాకా కుట్టు మీద కుట్టు వేయాలండి. తర్వాత నుంచి పక్కకి వేయాలన్నమాట. ఈ పక్కకు వేసి కుట్లు వచ్చేసి మనకి కుచ్చుల కోసము, అంటే డ్రెస్ టైట్ అయిపోతే కుట్లు ఇప్పుకోవడం కోసం అన్నమాట. ఇది ఎగస్ట్రా కుట్టు. మనము ఎప్పుడు కూడా ఎగస్ట్రా కుట్టుని హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఈ విధంగా వేస్తామండి. కానీ మనకి కట్స్ దగ్గరికి వచ్చేటప్పుడు మట్టికి అలా వేయకూడదు, అదే మీకు చెప్పాలనుకుంటున్నాను. మనము ఈ విధంగా వేసుకుంటాం కదా, మూడో కుట్టు కూడా వేస్తున్నానండి. మూడు కుట్లు కుచ్చుల కోసం అయితే ఈ విధంగా వేసాను కదండి. తర్వాత చూసారు కదా, కట్స్ దగ్గరికి వచ్చేటప్పటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర స్ట్రైట్గా కుట్టు మీద కుట్టు వేస్తున్నాను.
చూడండి, ఇది మనకి కట్స్ దగ్గర పెట్టుకున్న మార్కు. ఇదేమో మనకు కొచ్చుల కోసం ఈ విధంగా కుట్టుకున్నామండి. కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు కొచ్చుల కోసం పెట్టలేదు, స్ట్రైట్గా ఒకదాని మీద ఒకటి వేసేసాము. ఈ విధంగా వేసుకుంటేనే మనకి కట్స్ మడత అందంగా వస్తుందండి. ఆ పైనుంచి కొచ్చుల కోసము గ్యాప్ వదులుకుని వేసుకోవాలి. అలాగే మరొక సైడ్ కూడా హ్యాండ్ మార్కింగ్ పెట్టి నుంచి మార్కింగ్ చేసుకోవచ్చు. అయితే మనం బాడీకి చేసుకున్న మార్కింగ్ అయితే ఇటు సైడ్ రాలేదండి. అది కూడా ఏ విధంగా వేసుకోవచ్చో చెప్తాను. మనం ఆల్రెడీ కటింగ్ చేసినప్పుడు మార్కింగ్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ కట్స్ ప్రకారం కానీ లేకపోతే ఈ విధంగా ఆది డ్రెస్తో కానీ చూసుకుని చంక లూజ్కి అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే నడుము దగ్గర హిప్ దగ్గర ఏ విధంగా చూసుకోవాలో కూడా చెప్తానండి. మనకు ఆల్రెడీ కట్స్ ఉన్నాయి కదా, ఆ కట్స్ ప్రకారము మార్కింగ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాం కదా, ఈ పెట్టుకున్న కట్స్ దగ్గర మనకి నడుము కొలత దగ్గర ఎంత గ్యాప్ వచ్చిందో కొచ్చుల కోసం ఇటు సైడ్ కూడా అంతే గ్యాప్ కొచ్చుల కోసం పెట్టేసుకుని ఈ విధంగా కుట్టి వేసేసుకోవచ్చు. అలాగే హిప్ లూజ్ దగ్గర కట్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా మనకి కొచ్చు ఎంత వచ్చిందో కొలుచుకోవాలి. నాకు టూ ఇంచెస్ వచ్చిందండి. టూ ఇంచెస్కి రెండు గీతలు ఎక్స్ట్రా వచ్చింది. అలాగే మనం ఇటు సైడ్ కూడా పెట్టుకోవాలి. ఇటు సైడ్ అయితే మనకి మార్కింగ్ లేకపోయినా చిన్న చిన్న కట్స్ ఆనవాళ్ళు ఉంది కదా, ఆ ఆనవాళ్ళు పెట్టి మార్కింగ్ చేసుకుని తర్వాత ఈ విధంగా లైన్స్ కొట్టేసుకోవాలండి. అంటే మీకు ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేలా మార్కింగ్ చేసుకున్న లైనింగ్ని రివర్స్లో జాయిన్ చేసేసామంటే మనం చేసుకున్న మార్కింగ్ అడుగు వైపుకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మీకు ఇది ఉపయోగపడవచ్చని ఈ విధంగా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నానండి. మనం అటు సైడ్ ఏ విధంగా కుట్టామో ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా కుట్టు మీద కుట్టు వచ్చే విధంగా కుట్టాలి. చూసారు కదా, నేను పాదాన్ని తేల్చి క్లాత్ని జరుపుతున్నానండి. సూది దిగి ఉండగానే ఈ ప్రాసెస్ అంతా చేయాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ దాకా స్ట్రైట్గా కుట్టి అక్కడ నుంచి కొచ్చుల కోసం కుట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నేను వేసేసుకున్నాను. తర్వాత మనకి కట్స్ దగ్గరకు వచ్చేటప్పటికి ఒకటి పావు కానీ ఒకటిన్నర కానీ ఉండాలండి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. అలాగే మనం లైనింగ్ కంట మెటీరియల్ ఎక్కువ కట్ చేసుకుంటాం కదా, ఎగస్ట్రా కూడా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఫస్ట్గా ఈ కట్స్ దగ్గర వచ్చేటప్పటికి మనకి ఒకటి పావు కానీ ఒకటిన్నర కానీ ఉండాలండి. మనం హిప్ లూజ్ మార్కింగ్ చేసుకుంటాం కదా, అక్కడే కట్స్ స్టిచ్చింగ్ వేయాలి కదా, అక్కడ మీకు ఒకటి పావు కానీ ఒకటిన్నర ఉండగా చూసుకోవాలండి. ఈ విధంగా చూసుకుని ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి. అలాగే మనం కుచ్చుల కోసము ఈ విధంగా ఎక్స్ట్రాగా వదులుకున్నాం కదా, మనకి పైన వైపు ఉగ్గులు రాకుండా ఉండడం కోసం ఈ కుచ్చుని ఈ విధంగా మడత పెట్టి కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నారంటే మీకు మనకి బయట సైడ్కి ఉగ్గులు రాకుండా రాకుండా ఉంటుంది. మనం కట్స్ ఈ విధంగా కట్ చేసుకుంటే మడత వేసుకోవడానికి కూడా, అంటే కట్స్ కుట్టేటప్పుడు మడత వేయడానికి వీలుగా ఉంటుంది, కట్స్ కూడా అందంగా వస్తాయండి. అలాగే మరొక సైడ్ కూడా వచ్చిన ఎక్స్ట్రా అయితే ఈ విధంగా తీసేసుకున్నాం కదా. తర్వాత మనం ఒక కొలత అయితే కొలుసుకోవాలండి కట్స్ కుట్టి ముందే. ఏంటంటే ఆది డ్రెస్ అంత పొడవు వచ్చిందా లేదా, ఇంకా ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని ఒకసారి చూసుకోవాల్సి ఉంటుంది. మనకి షాలర్స్ అవి కుట్టిన తర్వాత ఎక్కువ అవ్వచ్చు తక్కువ అవ్వచ్చు అండి, లేకపోతే ఈక్వల్గా కూడా రావచ్చు. కొన్ని కొన్ని క్లాతులు బట్టి ఉంటుంది. అందుకని మనం కట్స్ కుట్టకుండా ఈ విధంగా చూసుకోవాలి. మనకు ఆది డ్రెస్ పొడవు వచ్చేసి ఫార్టీ ఇంచెస్ వచ్చిందండి. అంటే మనకి ఇక్కడికన్నమాట. అంటే మనకి కట్స్ కుట్టినాక సరిపడా క్లాత్ ఉంది. లేకపోతే మీరు ఈ విధంగా ఆది డ్రెస్ని మనం స్టిచ్చింగ్ చేసి డ్రెస్ మీద కూడా వేసుకుని ఎంత గ్యాప్ వచ్చింది కూడా చూసుకోవచ్చు. మనకైతే కుట్లు కోసమే కరెక్ట్గా మిగిలింది. ఈ విధంగా చూసుకున్న తర్వాత కింద వైపు కట్స్ ఉంటాయి కదండి, అవి కూడా మీకు ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలో చెప్తాను. మన కింద వైపుకి అయితే డ్రెస్ని ఈ విధంగా మార్చుకుని ఈ కట్స్ దగ్గర మనం ఆల్రెడీ హెచ్చు తగ్గులు కట్ చేసేసుకున్నాం కాబట్టి ఈ విధంగా హాఫ్ ఇంచ్ వెడల్పు వచ్చే విధంగా టూ టైమ్స్ మడత పెట్టాలి. చూసారు కదా, టూ టైమ్స్ మడత పెడుతున్నానండి. ఈ విధంగా మడత పెట్టి కుట్టు వేసుకోవాలి. అలాగే మీకు కట్స్ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా కుట్టి ఏ విధంగా వేయాలో చెప్తానండి. మీరు ఇది జాగ్రత్తగా గమనించారంటే మీకు కట్స్ కుట్టడం ఈజీగా వచ్చేస్తుంది. మనం డ్రెస్ కుట్టేటప్పుడు ఎప్పుడు క్లాత్ని ఇలా సరి చేసుకుంటూ ఉండాలండి. అలా సరి చేసుకుంటూ నీట్గా కుట్టామంటే స్టిచ్చింగ్ బాగా వస్తుంది. చూసారు కదా, మనకి కష్ట దగ్గరికి వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. మనకి ఖర్చుల్ని ఈ విధంగా విడదీసుకోవాలి. విడదీసుకున్న తర్వాత ఇటువైపు ఖర్చుని ఇటువైపు మడత పెట్టాలి. అలాగే మార్చేటప్పుడు సూది దిగి ఉండగానే క్లాత్ని ఈ విధంగా తిప్పుకోవాలండి. తర్వాత ఇటువైపు ఖర్చుని మనము ఈ విధంగా మడత పెట్టాలండి. తర్వాత ఈ విధంగా కుట్టు వేసుకుని ఇప్పుడు కూడా సూది దిగి ఉండగానే క్లాత్ని జరుపుతున్నానండి పాదం తేల్చి. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేశారంటే కట్స్ అయితే చాలా నీట్గా వస్తాయండి. మనకి కుట్టు వచ్చేసి ప్రతి చోట కూడా హాఫ్ ఇంచు వెడల్పు వచ్చే విధంగా చూసుకోవాలి. మీకు కుట్టు అయితే ఎలా వచ్చిందో కూడా చూపిస్తానండి. చూసారు కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. మనము సైడ్ జాయింట్లు చేసుకునేటప్పటి నుంచి కూడా మీరు జాగ్రత్తగా కుట్లు వేసుకుంటే మనకి కట్స్ అయితే ఈ విధంగా వస్తాయి. అలాగే మరొక సైడ్ కూడా ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. చూసారు కదా, మీకు మార్కింగ్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. మనకి స్క్వేర్ నెక్ టైప్లో కుట్టాలన్నమాట ఈ కట్స్ దగ్గర. ఇది కుట్టేటప్పుడు సూది దిగి ఉండగానే పాదం తేల్చి క్లాత్ని జరుపుకోవాల్సి ఉంటుందండి.
ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తే వీడియో ఎక్కువ మందికి వెళ్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుందండి. అలాగే మనకి కింద వైపు కూడా ఆల్రెడీ మనము ఆది డ్రెస్తో కొలిచేసుకున్నాము. టూ ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఈ విధంగా డబుల్ పోలింగ్ వేసేసుకుని చివరి వైపును కూడా జాయింట్ చేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఆది డ్రెస్తో పొడవు కొలుచుకున్నాము, ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి ఎంత ఎక్స్ట్రా వచ్చిందో అంత ఎక్స్ట్రాని ఈ విధంగా మడత పెట్టేసుకోవాలి. ఆది డ్రెస్తో కొలిచినప్పుడు మీకు బాగా ఎక్కువ వస్తే కట్ చేసుకోవచ్చు కూడా. అంటే కొంతమందికి బా పొడవు ఎక్కువైతే ఇష్టం ఉండదు, సేమ్ ఆది డ్రెస్ లాగే కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళకు ఇచ్చిన ఆది డ్రెస్ ప్రకారం పొడవు వచ్చిందా లేదా అని చూసుకోవాలి. అలాగే మనం మరొక సైడ్ కూడా ఇది అతికి ముందు ఈ విధంగా కట్స్ని పట్టుకుని సమానంగా చూడాలండి. అంటే మనకి బ్యాక్ సైడ్ పార్ట్కి ఫోల్డింగ్ వేసి మడత వేసినప్పుడు ఎంత మడత పట్టాలన్నది చూసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులు వచ్చే అవకాశం ఉంటాయండి. ఈ విధంగా మనము కొలుచుకుని మరొక పార్ట్ కూడా మడత వేసుకున్నామంటే రెండు ఈక్వల్ పొడవుతో వస్తాయండి. లేకపోతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వస్తే చూడడానికి బాగోదు. ఇదే విధంగా నేను ఇటు సైడ్ కూడా కొలుచుకున్నానండి. అంటే కట్స్కి మరొక సైడ్ కూడా కొలుచుకుని అటు సైడ్ కూడా ఎంత మడత వేయాలన్నది చూసుకుని ఈ విధంగా మడత పెట్టుకుంటే మనకి back part front part cuts పొడవు సేమ్ ఒకలాగా వస్తుందన్నమాట. మనం ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత రెండో కుట్టు వేసుకోవాలండి. రెండో కుట్టు వచ్చేసి ఇటు సైడ్ వేసుకోవాలి. చూసారు కదా, ఇటు సైడ్ వేసుకోవాలి. నేను డ్రెస్ని అయితే రైట్ సైడ్లో వేస్తున్నాను ఈ కుట్టుని. అలాగే మనకి ఈ రెండో కుట్టు వేసినప్పుడు ఎక్కడా కూడా మొత్తం కుట్టు అంతా అయిపోయేదాకా ఎక్కడా కూడా మనము దారం కట్ చేయవలసిన పని ఉండదన్నమాట. మనకి కార్నర్స్ వచ్చినప్పుడు సూది దిగి ఉండగా క్లాత్ని జరుపుకుంటూ మొత్తం అంతా చూసారు కదా, మొత్తం అంతా కుట్టేసుకుంటూ వెళ్ళిపోవచ్చు రెండో కుట్టుకి. అలాగే మన కట్స్ దగ్గర కొంచెం లోడింగ్ చేసుకోవాలండి. చూసారు కదా, నేను త్రీ టైమ్స్ లోడింగ్ చేశాను. ఈ విధంగా లోడింగ్ చేయడం వల్ల మనకి కట్స్ విడిపోకుండా ఉంటాయి. మనం ఈ రెండో కుట్టునైతే ఈ విధంగా ఒకసారిగానే కుట్టేయచ్చు, ఎక్కడ దారం తీసి కట్ చేయక్కర్ లేకుండానే. మీకు కటింగు స్టిచ్చింగు అర్థమైంది అనుకుంటున్నానండి. మీకు ఇంకా డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు డ్రెస్ కటింగ్ వీడియో కూడా ముందుసారి పెట్టిన ఆ వీడియో కూడా ఒకసారి చూడండి. అలాగే ఈ డ్రెస్కి సంబంధించిన ప్యాంటు కటింగు స్టిచ్చింగు ఒక వీడియో చేసి పెట్టిన ఆ వీడియో కూడా చూడండి. డ్రెస్ అయితే చాలా నీట్గా అయితే వచ్చిందండి. ప్లీజ్ అండి, వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.